అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం జంతలూరు గ్రామ సమీపంలో జంతలూరు గ్రామానికి మరియు సెంట్రల్ యూనివర్సిటీ విద్యుత్ సరఫరా కోసం ఏర్పాటు చేసిన ముప్పై మూడు బార్ పదకొండు కేవీ విద్యుత్ ఉప కేంద్రమును ప్రారంభించిన సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ. ఈ కార్యక్రమానికి విద్యుత్ అధికారులు, టీడీపీ నాయకులు, ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది.
Thank you. Thank you.
మా కొద్దిగా ఎన్ని చెప్పి
ఇటుకి రానా నాన్న, ఇటుకి రా.
మొదలే రానా
రండి.
సార్, మీరు కొద్దిగా కొద్దిగా నా.
అంతే, అది లోడ్ పడినప్పుడు. Okay madam.
బాబు.
ఈరోజు సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండలంలో జంతలూరు గ్రామంలో సబ్ స్టేషన్ని ప్రారంభించడం జరిగింది. మనం చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి సబ్ స్టేషన్ వల్ల దాదాపు నాలుగు ఊర్లకి ఇక్కడ విద్యుత్ అంతరాయాల్ని తగ్గించిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా బుక్కరాయ సముద్రం మండల కేంద్రము అలాగే రోటరీపురము రెండింటి దగ్గర ఉన్నటువంటి సబ్ స్టేషన్ వల్ల అంతా కూడా ఇక్కడ ఈ జంతలూరు గ్రామము దూరం ఉండడం వల్ల ఎన్నో విద్యుత్ సమస్యల్ని మనము ఇది వరకు ఎదుర్కొన్నాము. ముఖ్యంగా వ్యవసాయం విద్యుత్కి సంబంధించినటువంటి రైతులు కూడా విద్యుత్ వోల్టేజ్ వల్లనో లేదంటే కరెంట్ అక్కడి వరకు రాలేకపోవడం వల్లనో చాలా ఇబ్బందులు పడడం జరుగుతూ ఉండింది. అది దృష్టిలో పెట్టుకొని ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో ఇది రెండో సబ్ స్టేషన్ మనం ఈ రోజు ప్రారంభించ ప్రారంభించినాము. అంటే విద్యుత్ రంగంలో ఎక్కడా కూడా లోటు లేకుండా ఈ రోజు ప్రజలకి నాణ్యమైన నిరంతరంగా ఉన్నటువంటి విద్యుత్ సరఫరాని అందించే విధంగా కూడా మనము పనిచేసే విధంగా ముందుకు వెళ్తా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాము. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా ఈరోజు మనము ఏదైతే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో విద్యుత్కి సంబంధించిన రిఫార్మ్స్ ని తీసుకొచ్చిన వ్యక్తి, ఈ రోజు తరతరాలు కూడా కరెంట్ కి సంబంధించిన సమస్యలు రాకుండా ఉండేందుకు ఒక గొప్ప ఆలోచనతో సోలార్ ని ఎలా ఉపయోగించుకోవాలి అంటే ఈ రోజు ప్రతి ఎస్సీ ఎస్టీ ఇళ్ల మీద ఈ సోలార్ పలకాలను ఉచితంగా అంటే హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో వాళ్ళకి ఈ సోలార్ విద్యుత్ ని ఉత్పత్తి చేసుకునే అవకాశాన్ని ఇవ్వడము గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. అదే విధంగా బీసీ కుటుంబీకులకి ఇది ఇరవై వేల రూపాయలని కూడా అదనంగా వాళ్ళకి రుణం ఇచ్చి సబ్సిడీ రూపంలో ఇవ్వడము, వాళ్ళని కూడా ఈ సోలార్ పలకాలను కూడా యూస్ విద్యుత్ ఉత్పత్తి కోసం వాళ్ళ ఇళ్ళ రూఫ్ టాప్ లో ఉపయోగించుకోవాలని ఇవాళ సెంట్రల్ అండ్ స్టేట్ ఇద్దరు కలిపి ఈ రోజు ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. విద్యుత్ రంగంలో ఏదో ఏ రోజు ఆనాడు తీసుకొచ్చిన రిఫార్మ్స్ ని ఈ రోజు ఈ జనరేషన్ ఉన్నటువంటి ఆ అందరం కూడా మనము కరెంట్ లో ఎటువంటి సమస్యలు లేకుండా ముందుకెళ్లే పరిస్థితిని చూసాము. ఇప్పుడు మళ్ళీ ఇదొక మంచి రిఫార్మ్ తో రానున్న జనరేషన్స్ కూడా ఎంతో అద్భుతంగా లివింగ్, ఒక మంచి కాస్ట్ ఆఫ్ లివింగ్ లో ఉండే విధంగా కూడా ఈ స్కీమ్ ని ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొస్తూ రోజు ఒక అవేర్నెస్ కార్యక్రమాన్ని విద్యుత్ డిపార్ట్మెంట్ సహకారంతో కూడా ఈ రోజు అక్కడ వ్యవసాయ రైతులకి కానీ అదే విధంగా గ్రామాల్లో ఉన్నటువంటి ఆ ప్రజలకు కానీ, ఎందుకంటే ఇక్కడ సిటీస్ లో టౌన్స్ లోనే మనము చూసాము ఎక్కడైతే సోలార్ యూసేజ్ ఉందో, ఇప్పుడు మారుమూల గ్రామాల్లోకి కూడా ఈ సోలార్ యూసేజ్ ని మనం తీసుకొస్తున్నామంటే ఖచ్చితంగా అది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గొప్ప విజనరీ అని విజన్ అని కూడా తెలియచేస్తూ, ఏదైతే ఈ ఎనర్జీ రంగంలో తీసుకొస్తున్నటువంటి రిఫార్మ్స్ ని కూడా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తూ స్వీకరిస్తా ఉన్నారు. దాన్ని తూచా తప్పకుండా నెరవేరుస్తూ ప్రతి స్కీమ్ ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా మేమంతా పనిచేసి ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ఈ రోజు ఈ సబ్ స్టేషన్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ప్రజలు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. వాళ్ళు చూస్తా ఉన్నారు అసెంబ్లీలో ఎలా మనము చర్చ చేస్తా ఉన్నాము. గత ఐదు సంవత్సరాల్లో ఈ విద్యుత్ రంగాన్ని నిర్వీర్యం చేసిన పరిస్థితిని కూడా ఈ రోజు వాళ్ళు గుర్తు చేసుకొని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఒక రైతు కూడా ఒక ఆ, గ్రామంలో ఉన్నటువంటి ఆ, రైతు కూడా ఈ రోజు లేచి మాకు ట్రాన్స్ఫార్మర్ గతంలో పెట్టిన ట్రాన్స్ఫార్మర్లు ఇంకా మాకు చేరలేదు, గతంలో మేము ఎన్ని ఫోన్లు చేసినా కూడా ఏ అధికారి కూడా స్పందించలేని పరిస్థితి వచ్చింది. మేమేమో కరెంటు బిల్లులు కడతానే ఉన్నాము, కానీ మాకు ఎక్కడా కూడా కరెంటు ఆ, కి సంబంధించినటువంటి సమస్యలు ఎవరు కూడా అప్పుడు తీర్చలేదు అని కూడా ఈ రోజు ఈ సభాముఖంగా వాళ్ళు వాళ్ళ బాధను కూడా వ్యక్తం చేయడం జరిగింది. అలాంటి సమస్య ఇంకా ఎప్పుడూ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ సమస్యలన్నింటినీ కూడా అరికడతా ఉండు ఒకటికొకటిగా నెరవేరుస్తా ముందుకు వెళ్ళే పరిస్థితిని చూస్తా ఉన్నాము. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా విద్యుత్ రంగానికి సంబంధించిన సమస్యలు ఏవి కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకొని ముందుకు వెళ్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను.